శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు నూట నలభై మూడవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. దశమస్కంధంలో పూర్వార్ధంలో శ్రీకృష్ణుడు చేసిన ప్రథమ మూడు లీలలు పూతనా సంహారము, శకటాసురుణ్ణి వధించుట, తృణావర్తుని యొక్క వధ, ఈ మూడు ఎంతో అద్భుతములు, ఆశ్చర్యజనకములు. వాటిని ఆ మూడింటి నుంచి, ఆపదల నుంచి రక్షించబడ్డాడు. తనంతట తాను రక్షించుకుని రాక్షసవధను ప్రారంభించిన ఆ బాలకృష్ణుని యొక్క చేష్టలు చూసి ఆశ్చర్యపోయి ఆ గోపగోపికలు ఇలా అనుకుంటున్నారు తమలో తాము. బాలుండీతడు. ఆ యశోద మున్నగు వారంతా ఆ గోపికలు ప్రథమంగా ఇలా మాట్లాడుకుంటున్నారు బాలకృష్ణుణ్ణి వాళ్ళు చూస్తూ. గత జన్మంబులనేమి నోచితిమో, యాగశ్రేణులేమి చేసితిమో, ఎవ్వరికేమి పెట్టితిమో, ఏ చింతారతిన్ ప్రొద్దుపుచ్చితిమో, సత్యములేమి పల్కితిమో, ఏ సిద్ధప్రదేశంబుల త్రొక్కితిమో, ఇప్పుడు చూడంగంటి ఇచటన్ కృష్ణార్భకున్ నిర్భయున్. ఇంత ఘోరమైనటువంటి ప్రమాదాలు జరుగుతున్నా సరే ఆ పిల్లవాడైన కృష్ణుడు నిర్భయంగా ఇక్కడ ఉండడం అనేది ఎంత గొప్ప విషయం. ఈ విషయాన్ని మనం పరిశీలి మనం దర్శించడం మన భాగ్యం. ఏమి భాగ్యం అంటే గత జన్మంలో మనం ఏం పుణ్యం చేసుకున్నాము, ఏం నోములు చేశాము, ఏమేం యజ్ఞయాగాలు ఏమేమి చేశాము, ఏ సత్పురుషులకి సేవించాము, ఎవరికైనా ఏమైనా పెట్టామో లేదో పెట్టితిమో, ఏ మహాత్ములకి, ఒక మహాత్ముడి ఇంటికి వచ్చి ఒక గ్లాసుడు మంచినీళ్ళు తాగితే అనుగ్రహం, గొప్ప అనుగ్రహం కలుగుతుంది. ఒక మహాత్ముడికి భోజనం పెడితే ఎంతో ఫలితం లభిస్తుంది. ఏ చింతారతిన్ ప్రొద్దుపుచ్చితిమో, ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు కాకుండా సత్ప్రవర్తనతో సత్సంగంతో కాలాన్ని గడిపాము. సత్యములేమి పలికితిము, పూర్వజన్మలో మనం ఏమి సత్యాలు పలికామో, ఏ సిద్ధ ప్రదేశంబులు త్రొక్కితిమో, ఎటువంటి ఋషులుండి ప్రదేశాన్ని తొక్కామో అంటే దర్శించాము. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ కృష్ణార్భకుడు ఎంత నిర్భయుడుగా ఉన్నాడు, ఇది మన అదృష్టం అని వారు భావించారు. భావించి చాలా ఆనందపడ్డారు. అలా అయ్యాక ఒకరోజు ఏమైందంటే, పరీక్షిత్ మహారాజు చెప్తున్నారు, శ్రీ సు పరీక్షిత్ మహారాజుకి శ్రీశుకులు వారు చెప్తున్నారు, జననాథ ఒకనాడు చన్ను చేపిన తల్లి చిన్ని ముద్దుల కృష్ణు చేరదిగిచి ఎత్తి పెందొడలపై నిడికొని ముద్దాడి చన్నిచ్చి నెమ్మోము చక్కని విరి అల్లని నగవుతో ఆవులించిన పాలు వదన గహ్వరమున వారి నిధులు దిశలు భూమియు వనద్వీప శైలంబులు ఏరులు గాలియు ఇనుడు శశియు దహనుడు ఆకాశంబు తారలు గ్రహములు అఖిల లోకములు చరాచరంబులైన భూతగణములన్నీయు ఉండుట చూచి కన్నుమోడ్చి చోద్యపడియే. ఆ యశోద ఒకరోజు బాలకృష్ణునికి పాలిచ్చి అతని జుట్టు నిమిరి ముఖం నిమిరి ముద్దాడి ఎలాగా తన ప్రేమను వ్యక్తం చేస్తుంటే ఆ బాలకృష్ణుడు ఆనందంగా తన నోరు తెరిచాడు. తెరిచిన వెంటనే పాలతో నిండిన తన నోరు తెరవగానే ఏమైందంటే ఆ బాలకృష్ణుని నోరులో అది ఒక పెద్ద గుహలా కనపడిందిట యశోదకి. అందులో ఆమె సముద్రాలు చూసింది, దిక్కులు, భూమి, అడవులు, ద్వీపాలు, పర్వతాలు, నదులు, వాయువు, సూర్యచంద్రులు, అగ్ని, ఆకాశం, గ్రహ నక్షత్రాలు, అఖిల లోకాలు, చరాచరాలైన భూతగణాలన్నింటినీ ఆ బాలకృష్ణుని నోటిలో దర్శించింది యశోద. దర్శించి ఎంతో ఆశ్చర్యపడిపోయింది. కన్నులు మూసుకుని ఆశ్చర్యచకితురాలైందంటోంది భాగవతం. బాల్యంలోనే శ్రీకృష్ణుడు బాలకృష్ణుని రూపంలో యశోదమ్మకు తన నోట తన నోటిలో విశ్వరూప దర్శనమిచ్చాడనమాట. అటువంటి భాగ్యాన్ని యశోదకి కలగజేశారు బాలకృష్ణుడు. ఈ లోపల ఒక రోజుని వసుదేవుడు పంపితే గర్గమహాముని వచ్చారు రేపల్లికి. నందుడు దూరం నుంచి ఆ గర్గమహాముని చూసి వినయంతో నిలబడి నమస్కరించి, కోరి భజించెను నందుడు సారగుణాచారమార్గున్ సత్సంసర్గున్ ఆరాధిత భర్గున్ ఆరాధిత భర్గున్ మతి దూరిత షడ్వర్గున్ గుజన దుర్గుజన దుర్గున్ గర్గున్ అని వర్ణిస్తున్నారు పోతన గారు. ఆ గర్గుడు ఎలాంటి వాడంటే ఉత్తమ గుణాలున్నవాడు, నడవడులు సత్పురుషుల యొక్క సాంగత్యం కలిగి శివారాధకుడై అరిషడ్వర్గాన్ని అంటే కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యములనే శత్రువుల్ని, అంటే అంతఃశత్రువుల్ని, ప్రతి మనిషిలోనూ లోపల ఉండే శత్రువుల్ని పారద్రోలినవాడు, నీచ జనుల్ని ఎప్పుడూ దగ్గరికి రానేయడు. అట్టి ఆ గర్గమహామునిని నందుడు అతి ప్రీతితో సేవించాడు. ఆయనకి అర్ఘ్యపాద్యాద పాద్యాదులు తగిన సత్కారాలు చేసిన పిదప నందుడు ఇలా అంటున్నాడు. ఈ పద్యం తెలుగునాట అందరికీ ఒక జాతీయంలాగా వెలుగుతోంది. ఆ జాతీయంలా ప్రచారంలోకి వచ్చింది. చాలా ప్రాచుర్యం పొందిన ఈ చిన్న పద్యం ఇప్పుడు మనం శ్రవణం చేద్దాం. ఊరకరారు మహాత్ములు, గర్గుడితోటి అంటున్నాడు నందుడు, ఊరకరారు మహాత్ములు వారధముల ఇండ్ల కడకు వచ్చుట ఎల్లం కారణము మంగళములకు నీరాక శుభంబు మాకు నిజము మహాత్మా. మహాత్ములు ఊరికే అందరిళ్ళకే పెడతారా? వాళ్ళు అలా వెళ్ళరు. అందులో చాలా తక్కువ ఖ్యాతి పొందిన వాళ్ళు, తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళింటికి ఒక మహాత్ముడు గర్గమహామునంతటి వాడు వెళ్ళడం వాళ్ళకి మంగళాలకి దారితీస్తుంది, శుభానికి దారితీస్తుంది. నీ రాక మాకు శుభం నిజము మహాత్మా అంటున్నాడు. ఊరకరారు మహాత్ములు వారు అధముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు నీరాక శుభంబు మాకు నిజము మహాత్మా అని పాదం అనేక సందర్భాల్లో ఈ పాదం ఊరకరారు మహాత్ములన్నది అనేక సందర్భాల్లో, అనేక పుస్తకాల్లో, అనేక గ్రంథాల్లో, అనేక సభలలో పెక్కుమంది నోట వినపడే పద్యపాదం. ఈ విధంగా పలికి ఇంకా అంటున్నాడు, ఓ గర్గమహాముని, నీవు జ్యోతిష్శాస్త్ర పండితుల్లో శ్రేష్ఠుడివి, ఎంతో తేజోమూర్తివి, అన్ని దిక్కుల చివరల వరకు వ్యాపించి వెలిగే కీర్తి కలవాడివి, దిగ్దిగాంతాలకు వ్యాపించింది అంటారు కదా, అలాగా బ్రహ్మజ్ఞాన సంపన్నుడివి. నా మనవి ఒకటి ఉంది, వినమని ప్రార్థిస్తున్నా. వేదజ్ఞుడైన బ్రాహ్మణ శ్రేష్ఠుడే మానవులకు నిర్ణయించబడిన గురువని పెద్దలంటారు. నీవు నేర్పుగా ఆ కుమారుడిద్దరికి నామకరణాది సంస్కారాలు వేదోక్తంగా జరిపించవలసింది అని ప్రార్థించాడు. అప్పుడు అలా నందుడు చెప్పాక బలరామకృష్ణులను చూపగా ఆ గర్గమహాముని ఇదివరకు కంసుని చేత వ్రేటుపడి ఆకాశానికి ఎగిసిపోయిన యోగమాయ చెప్పిన మాటలు మాటలను నందునికి వివరించాడు. కృష్ణుడు దేవకీ కొడుక్కి అని కంసుడు తలచి ప్రమాదం చెయ్యవచ్చునని పిల్లలకు నామకరణాది సంస్కారాలు రహస్యంగా చేయడం మంచిదని భా సూచించాడు. నందుడు అందుకు సంపోది సమ్మతించాడు. ఆ మహాముని ఆ రోహిణి కొడుకును గురించి చెప్తున్నారు. జనులు రమియింప తిరిగెడి జనులు రమియింపన్ తిరిగెడి అనువు కలిమి రాముడనియు యదు సంకర్షణంబున సంకర్షణుడునయు ఘనబలమున బలుడు అనియు గణుతించె నృపా. ఓ పరీక్షిన్ మహారాజా, ప్రజలు ఆనందించేటట్లు మెలిగే పద్ధతి కలవాడు కనుక రాముడు అని నామకరణం చేయొచ్చు. ఒక గర్భం నుండి లాగబడి వేరే ఒక గర్భంలో ప్రవేశపెట్టారు కనుక సంకర్షణుడు అని కూడా పిలవచ్చు. గొప్ప బలవా బలం కలవాడు గనక ఇతన్ని బలరాముడని నామకరణం చేశాడు గర్గమహాముని. మళ్ళీ కృష్ణుణ్ణి చూస్తూ గర్గమహాముని అంటున్నారు, ఈ శిశువు పూర్వం తెలుపు ఎరుపు పసుపు రంగుల్లో ఉండేవాడు, ఇప్పుడు నల్లగా ఉన్నాడు కనుక కృష్ణుడని పిలుద్దాం అని చెప్తూ ఈ బాలుడికి అనేక గుణాలు రూపాలు కర్మలు ఉండడం చేత కా ఎన్నో పేర్లు వస్తాయి. మీరు అన్ని దుఃఖాల నుండి ఈ బిడ్డ వల్ల ఆరు గట్టెక్కుతారు. ఈ బాలుడి వల్ల దుష్ట శిక్షణ శిష్టరక్షణ జరుగుతుంది. ఈ కుమారుడు శ్రీ మహావిష్ణువుతో సమానమైన వాడు అని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇది విని నందుడు కూడా పరమానందభరితుడైపోయాడు. తరువాత విషయాలు వచ్చే భాగంలో ప్రస్తావించుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.